అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో సాక్షాత్ ఆ పరమేశ్వరుడే నిర్ణయించారు. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో లేదా గిరి ప్రదక్షిణలో ఈ నామాలతో పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతారు. ఇవి మొత్తం 89 నామాలు. 1 సోనాధీశుడు, 2 అరుణాద్రీశుడు, 3 వాధీశుడు, 4 జనప్రియుడు, 5 ప్రసన్న రక్షకుడు, 6 ధీరుడు, 7 శివుడు, 8 సేవకవర్ధకుడు, 9 అక్షిప్రేయామృతేశానుడు, 10 స్త్రీ పుంభావ ప్రదాయకుడు, 11 భక్త విజ్ఞప్తి సంధాత, 12 దీనబంధ విమోచకుడు, 13 ముఖరాంఘైంపతి, 14 శ్రీమంతుడు, 15 మృడుడు, 16 అశుతోషుడు, 16 అశుతోషుడు, 17 మృగమదేశ్వరుడు, 18 భక్త ప్రేక్షణ కృత్, 19 సాక్షి, 20 భక్తదోష నివర్తకుడు, 21 జ్ఞాన సంబంధనాథుడు, 22 హాలాహల సుందరుడు, 23 ఆహ వైసర్వదాత, 24 స్మర్త్యానర్వాఘనాశకుడు, 25 వ్యత్యస్తను త్వదృజదృక్, 26 నకాంతి, 27 నటనేశ్వరుడు, 28 సామప్రియుడు, 29 కలిధ్వంసి, 30 వేదమూర్తి, 31 నిరంజనుడు, 32 జగన్నాథుడు, 33 మహాదేవుడు, 34 త్రినేత్రుడు, 35 త్రిపురాంతకుడు, 36 భక్తాపరాధ సోడుడు, 37 యోగీశుడు, 38 భోగనాయకుడు, 39 బాలమూర్తి, 40 క్షమామూర్తి, 41 ధర్మరక్షకుడు, 42 వృషధ్వజుడు, 43 హరుడు, 44 గిరీశ్వరుడు, 45 భర్గుడు, 46 చంద్రశేఖరావతంసుకుడు, 47 స్మరాంతకుడు, 48 అంధకపురిపుడు, 49 సిద్ధరాజు, 50 దిగంబరుడు, 51 ఆరామప్రియుడు, 52 ఈశానుడు, 53 భస్మ రుద్రాక్ష లాంఛనుడు, 54 శ్రీపతి, 55 శంకరుడు, 56 స్రష్ట, 57 సర్వ విఘ్నేశ్వరుడు, 58 అనఘుడు, 59 గంగాధరుడు, 60 క్రతుధ్వంసి, 61 విమలుడు, 62 నాగభూషణుడు, 63 అరుణుడు, 64 బహురూపుడు, 65 విరూపాక్షుడు, 66 అక్షరాకృతి, 67 అనాది, 68 అంతరహితుడు, 69 శివకాముడు, 70 స్వయం ప్రభువు, 71 సచ్చిదానంద రూపుడు, 72 సర్వాత్మ జీవధారకుడు, 74 స్త్రీనంగ వామన భగుడు, 75 విధి, 76 విహిత సుందరుడు, 77 జ్ఞానప్రదుడు, 78 ముక్తిదాత, 79 భక్తవాంఛితాదాయకుడు, 80 ఆశ్చర్య వైభవుడు, 81 కామి, 82 నిరవద్యుడు, 83 నిధిప్రదుడు, 84 శూలి, 85 పశుపతి, 86 శంభుడు, 87 స్వాయంభవుడు, 88 గిరీశుడు, 89 మృడుడు. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. వాసుదేవ.